మొన్న హైదరాబాద్ ఏమైంది? ఏ ఇంటర్వ్యూ కానీ పోయినరా, అది ఇంటర్వ్యూ ఓకే కాలేదు. మళ్ళీ రిటర్న్ వచ్చేసిన ఇంటికి. ఇప్పుడు ఎట్లా మరి, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏమ్రా చేస్తురా చేస్తురా?
ఏం లేదే, ఎటు పోతున్నావే?
ఏముందిరా, ఏం పోవడేముంది, పని లేదు ఏం లేదు.
నీ మా ఎట్లా ఉంది, ఇక ఏం జాబ్ దొరుకుతుంది? ఇంటర్వ్యూ పోయినా కానీ హైదరాబాద్ మొన్న.
పెళ్లి చేసిన కాంచి పెళ్లి చేసుకున్న కాంచి మస్తు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు కపుల్ లైఫ్ ఎట్లుండరా? కపుల్ లైఫ్కు
ఏ ఇప్పుడు అంతా ఎటు ఇంటర్వ్యూ పోయినా మొన్న హైదరాబాద్ కానీ, ఆ ఇంటర్వ్యూ పోతే ఫెయిల్ అయింది.
పెళ్ళైందా?
మన సిద్దిపేటలో కూడా ట్రై చేసినా అక్కడ కూడా రాలేదు. ఈ ఖాళీ ఇంటికాడ ఉంటున్నా, ఇంటికాడ ఉంటే మనసు పడతలేదు. చిన్నప్పుడు అంటే జర మంచిగా ఉండి ఇంట్లో ఆడుకుంటూ ఆడేది.
ఆ లైఫ్ ఆ లైఫ్ ఏముందిరా, చిన్నప్పుడు లైఫ్ వేరు, టెన్షన్.
ఇప్పుడు ఎటు పోయినా టెన్షన్స్ ఉన్నాయి.
ఒకసారి చిన్నప్పుడు లైఫ్ ఒకసారి ఊహించుకోరా ఎట్లుంటుందో. ఆ లైఫ్కి ఇప్పుడు చాలా ఫరక్. ఇప్పుడు ఫోన్లు వచ్చినాయి అవి ఇది.
ఏ ఫోన్లతో పెద్ద నెత్తి ఖరాబ్ ఉందన్న.
చిన్నప్పుడు ఒకసారి ఊహించుకో, ఆటలో పాటలు ఒకసారి ఊహించుకోరా ఎట్లున్నాయి ఆ లైఫ్ చూడు ఒకసారి ఊహించుకొని. ఆ లైఫ్కి ఇప్పుడు చాలా ఫరక్ ఉంది.
కానీ నానేంట్రా వచ్చిందా?
రాలేదు.
సామాన్ తెస్తానని వాయాటే వాయరావు.
ఏమో ఎటో పోయిండు.
ఎప్పుడు వస్తానర్రా?
ఏమో నాకు తెలియదు.
తమ్ముడేడ్రా?
నేను ఆడుకోనికి పోయిండు బయట.
తోలుకరా పో, అన్నం తింటాడు.
సరే.
ఏం చేస్తున్నారు పోరగాళ్ళు? ఏం చేస్తారు? టీవీ చూసుకుంటా కూర్చున్నాడేనా? ఇక తినేట్టు లేదు, ఏం లేదు.
ఏం చేస్తున్నావా?
ఏం లేదు, టీవీ తిని లేదు, ఏం లేదు. టీవీ చూసుకుంటా కూర్చున్నది. పోరగాళ్ళు తినలేదు. వాళ్ళు ఎటు పోయినరో వాళ్ళు ఏమైనా కూర్చుని వచ్చి
ఆకలి అయితలేదా మరి? తిన్నావా?
ఆకలి అయితే తిండి పెట్టాలి కదా.
తిండి అది పెడితేనే తింటున్నావా?
వాళ్ళు పెడితేనే తింటున్నారు.
అయ్యా, వండుకుంటున్నావే కానీ నువ్వు
నాది ఏం లేదు, ఏం లేదు, వాళ్ళు పెడితేనే తింటాను.
మంచిదానవే. ఎంతసేపు వండుతావా? ఇంకా కూరగాయలు ఎటు పోయినాయి? నీ కథ ఏంది? భయం నేను చక్కలే ఏమి? అయ్యో,
నీ కోడలు చచ్చితే చేస్తుందా? వంట వండి పెట్టుడు ఏం వండినా నీ కోడలు ఉన్నారు ఇంటికాడ?
వండింది వండింది, పనికి పోయింది, వచ్చింది.
ఏమో మా పిల్లలకు తినబెట్టు లేదు, మా కోడలు వండింది లేదు. ఇంటికాడనే ఉండి ఇంటికాడనే ఉండి కోడలు లేదు, పిల్లలకు పెట్టు లేదు.
వండుతుంది కదా. ఏ పడుతుంది? ఏం పడిపోతుంది?
వచ్చేదాకా అట్నే ఉండను. ఇక వాడు వచ్చి ఏమంటాడు?
వండండి, వచ్చినాక తినబెట్టుకుంటాడు.
ఊరికే గులుగుతుంది కూర్చుంది మామిడితో. ఎటు పోయిండో ఏమో, ఈమెనేమో ఇంట్లో కూర్చుని నన్ను తిడుతుంది. ఏ అన్న ఎటు పోయిండ్రా? ఏ తినవారా సిక్కి? అన్నం తినవా? టైం ఎంత అవుతుంది? ఆయనేమో ఇంట్లో కూర్చుని నన్ను తిడుతుంది.
వాడు పోతాం తీరా, మనం ఆడుకుందాం, మనం ఆడుకుందాం.
దుంకుడు దుంకుడు ఆడవా?
ఎవరు దొంగతారా?
ఎవరంటారు మీ ముగ్గురు ఇట్లా?
నువ్వు రారా.
నేను ఫస్ట్ దుంకుతా.
నెక్స్ట్ ఎట్రా? ముఖాలు రా. ముఖాలా?
బైగన్.
ఎంత బాగుంది ఈ ఆట. సారీ
సరే పోదాం ఈత పండ్ల కానీ
రారా ఈతపల్ల పోదాం. ఏడా
కాలువలు ఉన్నాయి.
ఈతపల్లి ఏడున్నారా? ఈడ ఎక్కడ?
ఏ కాడ మస్తు ఉండే,
ఆడ మొన్న చూసినా లేవురా.
నేను చూపెడతా, మస్తు ఉన్నాయి ఆడ.
మా అమ్మ తిడుతుంది కదా.
మీ అమ్మాయి నేను చెప్తా పారా.
ఏ నేను ఫస్ట్ దుంకుతా.
నేను ఫస్ట్ దుంకుతా.
ఏ ఈ చిన్న ఉన్నాడుగా వీడే దుంకాను.
ఓడో ఫస్ట్ దుంకురా, జల్ది ఈతకాయలు తెంపుకుందాం. దుంకురా. నాకు రా, నాకు రా, నాకు రా. అందరం పంచుకుందాం.
అందరం పంచుకుందాం.
అమ్మ ముళ్ళు కూస్తున్నారా?
ఏ ముళ్ళు వస్తున్నాయి.
ముళ్ళు
మెల్ల మెల్ల
గడికి గడికి మరి అది బాగుంది. ఈడ కూడా ఉన్నాయి. అటు ఇటు పండ్లు ఉన్నాయిరా. అరే నాకు ఎక్కువ కావాలి.
ఏ నాకు ఎక్కువ.
నాకు కూడా ఎక్కువ కావాలి.
టమాటా టమాటా వేసుకుందాం అందరం.
అందరం మరి అందరం సమాటం తీసుకుందాం. సరే తీసుకురా.
సరే
సరే
మెల్లదేంపురా,
మళ్ళీ పుడి ముళ్ళు వస్తాయి.
కింద పడుతున్నాయిరా.
కుప్పలు పెడతాం సార్, ఆయన తెంపుకోరు మీరు.
మనిషికి నాలుగు కుప్పలు పెడతాం తారా.
సరే
ఇంకేం కదా, ఇవి ఇంటి వెనక మక్కేసుకోవాలి.
మక్కేసుకుందాం, నీళ్ళలో వెళ్తే మక్కుతాయి.
చాలా తెంపుకరా రా.
చాలు.
మాకు చాలా పోయి మేము తెంపుకొచ్చినాం.
అందరు సమటం అన్నాం అప్పుడే.
ఇది నాకురా, ఇది నాకు, ఇది నాకు,
నాకు ఇవిరా.
నాకు ఇది. పో మళ్ళా చీకటి అయింది, పోదాం పా మరి.
పోం పారి, మళ్ళీ లేట్ అవుతుంది.
ఇది మక్కేసుకోవాలి మళ్ళా, పొద్దుగాల తినాలి.
నీళ్ళ ఎక్కువ.
మరి.
చూసినావురా లైఫ్ ఎట్లుందో? పాత లైఫ్ ఈ లైఫ్ చాలా చాలా డిఫరెన్స్ ఉంది.
చాలా డిఫరెంట్ ఉంది అప్పటికి ఇప్పటికి.
నేను జాబ్ చూసుకోరే, తిరగకుర్రే, ఓకేనా? ఓకేరా, వెళ్తున్నా.
ఎట్లా నడుస్తుందన్న బిజినెస్ ఇది?
ఎట్లా ఉందిరా అయ్యా? ఇక బండి అట్లా లాక్కుండా పోవాలి అంతే, ఇక నడిపించాలి.
నడిపియాలి ఇక.
ఓకేరా, రైట్.
ఓకేనా?
రైట్.
అది.